మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుక ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number nine five one five four double six seven one eight. Hi friends, అందరికీ నమస్కారం అండి. kumbharasi వారి జాతకులు నవంబర్ మాసంలో పంతొమ్మిది ఇరవై తేదీల్లో జరగబోయేది తెలిస్తే గనక ఖచ్చితంగా షాక్ అవుతారు మీరు. దైవానుగ్రహం కలగబోతుంది, ఆశ్చర్యపోతారు జరగబోయేది చూసి. ఏమిటంటే గనక మీకు భగవంతుని అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలిగి కష్టాలు అన్ని కూడా తీర్చేసి మీకు అద్భుత ఫలితాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రెండు రోజుల్లో కనిపిస్తుంది అనమాట. అలాగే కాకుండా ఏమిటంటే మీరు దైవ దర్శనానికి వెళ్లే అవకాశం కూడా ఉంది. ఈ రెండు రోజులు ఏమిటంటే ఆనందంగా ఉండగలుగుతారు అనమాట. అయితే అసలు ఈ రాశి వారికి ఏం జరగబోతుందో తెలుసుకోబోయే ముందు వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. బ్రహ్మాండమైన ఫలితాలు ఏమిటంటే గనక మీరు దూసుకు వెళ్లే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా కష్టం కానీ నష్టం కానీ కాకుండా ఈ రెండు రోజులు కూడా మీకు అద్భుతవంతమైన ఫలితాలు పొందుతారన్నమాట. ఈ రాశి వారికి గత కొంతకాలంగా చూస్తున్నట్లయితే గనక వీరిలోనే వీరు ఏమిటంటే కొంచెం అంటే ఇబ్బంది పడుతున్నారు, బాధపడిపోతున్నారు. వీరికి ఒక సమస్య ఉంది. అది ఏమిటంటే గనక వీరి అమ్మా నాన్నకు సంబంధించిన సమస్య కావచ్చు, లేదంటే ఇంకా మీ భర్తకు సంబంధించిన సమస్య కావచ్చు, లేదంటే మీ పేరెంట్స్ కావచ్చు, మీకు అంటే సంబంధించిన వాళ్ళ పేరెంట్స్ కూడా కావచ్చు. కొంచెం వారికి అనారోగ్య సమస్యలు ఉన్నాయి. వాటి వల్ల ఏమిటంటే గనక మీరు చాలా వరకు టెన్షన్ పడిపోతున్నారు. ఏం చేయాలి, ఏం చేస్తే వీరికి అనారోగ్య సమస్య తగ్గుతుంది అన్నట్లుగా కొంచెం అయోమయ స్థితిలో, ఆలోచనలో, డిప్రెషన్ లో ఏమిటంటే వీరు ఉన్నారు. వీరి సొంత అమ్మ నాన్నకి అనారోగ్య సమస్య ఉంది, ఏం చేయాలి, తెచ్చి ఇంట్లో పెట్టుకుందామా లేదా అన్నట్లుగా సంకటకర పరిస్థితుల్లో ఉన్న సందర్భం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అలాగే కాకుండా తెలిసిన వాళ్ళు వీళ్ల దగ్గర వాళ్ళకి కూడా కొంచెం అనారోగ్యం ఉండి ఉండొచ్చు. ఈ రాశి వారికి అయితే ఏమిటంటే గనక వీళ్ళ రాశి పరంగా అనారోగ్యం ద్వారా ఏమిటంటే కొంచెం ఇబ్బంది పడుతున్నారు, కొంచెం బాధపడుతున్నారు. ఇప్పుడు అలా మీకు ఏమీ లేదండి. ఆ బాధ ఇబ్బంది అయితే పూర్తిగా తొలగిపోబోతుంది.
బాగుండబోతుంది. ఈ రెండు రోజుల్లో సమస్య తగ్గిపోతుంది, అనుకూలంగా మారబోతుంది అన్నమాట. మీకు కష్టానికి తగ్గ ప్రతిఫలితం కూడా లభిస్తుంది. అలాగే ఏమిటంటే దైవానుగ్రహం మాత్రం మీకు పుష్కలంగా ఉంది. ఈ రెండు రోజులు కూడా ఏమిటంటే భగవంతుడు మిమ్మల్ని అస్సలు వరిస్తున్నాడని చెప్పొచ్చు. ఈ రెండు రోజులు ఏమిటంటే భగవంతుడే మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడని చెప్పొచ్చు. అనుగ్రహానికంటే కూడా ఎక్కువగా మీకు ఏమిటంటే గనక అన్ని రకాలైనటువంటి సుఖాలు కూడా ఇవ్వబోతున్నాడు. ఎక్కువగా మీరు సంతోషపడబోతూ ఉన్నారు. ఈ రెండు రోజుల్లో మీరు ఈ విధంగా చేస్తే పనులు కావచ్చు, లేదంటే ఏదైనా ప్రారంభించాలి అనుకున్న సరికొత్త వ్యాపారాల్లో, కొత్త వృత్తుల్లో, కొత్త కొత్త ప్రాజెక్టులు కావచ్చు, ఏమైనా కావచ్చు, చక్కగా ఏమిటంటే గనక మీరు ఆ యొక్క వ్యాపారంలో ప్రవేశించబోతున్నారు. పెట్టుబడులు పెట్టుకోవచ్చు. ఆర్థికంగా మీకు బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఇక మీకు తిరుగుండదని చెప్పొచ్చు. అయితే ఈ రోజుల్లో మీకు చాలా వరకు కూడా మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది. మధ్యలో కాస్త అప్ అండ్ డౌన్స్ ఉండొచ్చు, కానీ మీరు మాత్రం నిరాశ చెందవద్దు. బ్రహ్మాండవంతమైన ఫలితాల కోసం మీ జీవితంలో మీరు తిరగబడండి. ముఖ్యంగా పంతొమ్మిదవ తేదీ బ్రహ్మాండవంతమైన ఫలితాలు రాబోతున్నాయి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. లేచినప్పటి నుంచి కూడా పడుకునే వరకు కూడా హ్యాపీనెస్ తో ఏమిటంటే గనక వీరి యొక్క జీవితం సాగిపోతుంది. ఈ రోజు అంతా హ్యాపీగా వెళ్లిపోతుంది అనమాట. అటు నష్టం ఉండదు, కష్టం ఉండదు, బాధ ఉండదు, అలాగే కాకుండా దుఃఖం కూడా వీరికి ఉండదని చెప్పాలి. ముఖ్యంగా ఈ రోజున మీరు ఫ్రెండ్స్ తో బయటికి వెళ్లే అవకాశం ఉంటుంది. దూరంగా కొంచెం దైవ దర్శనానికి వెళ్లే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులతో కూడా కలిసి దైవ దర్శనానికి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. వారితో కలిసి చాలా హ్యాపీగా గడుపుతారు. కొంతమంది ఏమిటంటే గనక స్నేహితులండి, కొంచెం విడిపోయిన స్నేహితులు కూడా ఈ రోజున కలిసే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మీకు కొంచెం డబ్బు ఖర్చు అయిపోతుంది, అయినప్పటికీ కూడా పర్వాలేదులే అనుకుంటారు. అంతేకాకుండా ధనాన్ని మీరు ఖర్చు చేస్తారు. మీకు ఏమిటంటే కొంచెం పని ఇక్కడ తగ్గుతుంది. మొత్తంగా కూడా ఏమిటంటే గనక కొంచెం రెస్ట్ మోడ్ లోకి వెళ్లిపోతారు, విశ్రాంతిలో ఉంటూ ఉంటారు. పెద్దగా పనులు ఏమైనా ఉంటే గనక వాటిని పనులు అన్ని పక్కన పెట్టేసి ఈ రోజున ఫ్రెండ్స్ తో కానీ ఫ్యామిలీతో కానీ సమయం అంతా గడుపుతారని చెప్పొచ్చు. అయితే కొత్త పరిచయాలు, కొత్త స్నేహితులు, అలాగే కాకుండా కొంచెం దూర ప్రయాణాలు, భగవంతుని యొక్క దర్శనం, అలాగే వచ్చేసి ఏమిటంటే గనక ఎక్కడికైనా సరే ఫ్రెండ్స్ తో జాలీగా ట్రిప్ వేయడం లాంటివి ఈ రోజున జరిగే అవకాశం కనిపిస్తుంది. మీకు తెలిసిన బంధువుల ఇంటికి కూడా వెళ్లే అవకాశం కనిపిస్తుంది. వాళ్ళ ద్వారా ఏమిటంటే ప్రశంసలు పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే మీరు మంచివారు, మీరు బాగా అంటే బాగా అర్థం చేసుకుంటారు. ఇలాంటివి ఏమిటంటే గనక మీ యొక్క మంచి పనికి మీకు గుర్తింపు లభించే అవకాశం ఇక్కడ కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పొచ్చు అనమాట. అయితే ఈ రాశి వారికి ఈ రోజున తిరుగు ఉండదు, చక్కగా ఉంటుంది, ఇబ్బంది ఉండదని చెప్పుకోదగ్గ అంశము. ఇక మీకు ఇరవయో తేదీ ఏమిటంటే గనక ఈ రోజున మీకు గుర్తు పెట్టుకోండి, బ్రహ్మాండవంతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగంలో సక్సెస్ వస్తుంది. పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేతికందే అవకాశం కనిపిస్తుంది. తద్వారా మీకు ప్రశంసల వర్షం కురిసే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే మీరు దైవ దర్శనం పంతొమ్మిదవ తేదీన కాని వారికి ఇరవయవ తేదీన అయ్యే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఆ దేవుని యొక్క అనుగ్రహంతో చేసే ప్రతి పని కూడా సక్సెస్ గా విజయవంతంగా పూర్తవుతుంది. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. నష్టాలు జరగకుండా జాగ్రత్త పడతారు. తెలివిగా ఆలోచిస్తారు. మీ యొక్క ప్రణాళిక వేరుగా ఉంటుంది అనమాట. ఆలోచించే విధానం కూడా కొత్తగా ఉంటుంది. మీ యొక్క మైండ్ ఫస్ట్ కంటే ఇప్పుడు కొంచెం ఫాస్ట్ గా పనిచేస్తుంది. కొత్త కొత్త పరిచయాల వల్ల ఏమిటంటే మీకు ఇంకా నాలెడ్జ్ పెరుగుతుంది. మీరు మంచి మంచి ప్రశంసలు అందుకునే అవకాశం కూడా కానవస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ కొంతమందికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే బదిలీ కూడా జరిగే అవకాశం కానవస్తుంది. దూర ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది. విదేశీ యానం కూడా ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఈ రాశి పరంగా విదేశీ ప్రయాణానికి వెళ్తారు అని కాదండి. మీరు పని చేసే చోట కావచ్చు, పని చేస్తున్న ప్రదేశంలో కావచ్చు, కొంచెం దూరం అంటే దేశానికి వేరే కంట్రీకి గాని వేరే ప్రాంతానికి గాని వెళ్లే అవకాశం కనిపిస్తుంది. కోర్టు కేసుల్లో కూడా లాభాలు పొందుకుంటారు. ఆర్థిక పరంగా ధన లబ్ధి అయితే చేకూరబోతుంది. ఇలా ఎన్నెన్నో అద్భుత ఫలితాలు ఈ రెండు తేదీల్లో ఈ రాశి జాతకులు చూడబోతున్నారు. ఈ రోజున మీరు ఈ రెండు రోజుల్లో ఏదైనా ఒక రోజున దైవ దర్శనం కూడా చేసుకోబోతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మరి ఈ రెండు రోజుల్లో ఈ రాశి వారి జాతకులకు ఎలా ఉండబోతుందో, ఎటువంటి అదృష్టం మిమ్మల్ని వరిస్తుందో, అలాగే దైవ దర్శనం అయితే జరగబోతుందండి. భగవంతుడు మీతో పాటుగా ఉంటాడో, అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.